ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులుగా. ఎవరికి సాక్షులుగా ఉంటాం? నాకు. యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుత్థానాలకు సాక్షులుగా ఉంటారు. అది ఆయన ఎట్ట పుట్టినాడు ఇదంతా కాదు. సాక్ష్యం ఏంటంటే లేఖనముల ప్రకారము ఆయన ఇదండి శిలువ పైన మరణించాడు, లేఖనముల ప్రకారము సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడ్డాడు. అది సంక్షిప్త సువార్త. యేసుక్రీస్తు వారిని గురించి నీవు నేను ఇవ్వాల్సినటువంటి సాక్ష్యం ఏమి అంటే, యేసుక్రీస్తు వారు మన కొరకు మరణించాడు, మానవాళి కోసం మరణించాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు వారికి సాక్ష్యము అంటే అది. పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించినప్పుడు మనము దేనికి సాక్షులుగా ఉంటున్నామంటే యేసుక్రీస్తు వారికి సాక్షులుగా ఉంటూ ఉన్నాం. ఆయనకు సాక్షులు అంటే ఏంటంటే ఆయన మరణ పునరుత్థానములకు సాక్షులు. యేసుక్రీస్తు వారి యొక్క శ్రమలు, ఆయన యొక్క వేదనలు, ఆయన మరణాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ప్రస్తుతం ఆయన లేపబడ్డాడు అనే విషయాన్ని ధ్యానం చేస్తాం. ఆయన చివరి వారాన్ని గురించి, చివరి పలుకుల గురించి ఇవన్నీ ధ్యానం చేస్తాం. యేసుక్రీస్తు వారు మనకి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే ఇవన్నీ మంచిదే కానీ ఆయన మరణ పునరుత్థానాలకు నీవు సాక్షిగా ఉండాలి. సాక్షిగా ఉండడం అంటే ఆయన ఎట్లా చనిపోయాడు, అట్లా చనిపోయాడు అని అది కాదు, దానికి మించింది. దాన్ని ఇంకా చక్కగా చెప్పాలంటే ఒక ఆయన ఏమనంటే, we are called to be personified passion story, a walking and talking parable of Jesus death and resurrection అని. అంటే యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుత్థానం, లేకపోతే ఈ శిలువ శ్రమల ఈ వృత్తాంతం ఉంది చూడండి, అది మన జీవితంలో మనం అనుభవించి అది సాక్ష్యంగా ఉండాలంట, అది ఉపమానంగా ఉండాలి.